Hello, welcome back to my channel. Place చూసారా ఎంత బాగుందో, మనం అక్కడికే వెళ్తున్నాం, వచ్చేయండి. మీరు ముందు వ్లాగ్లో చూసుంటే అర్థమయ్యే ఉంటుంది. మనం కాశీపట్నం వెళ్ళి ఆ తర్వాత మనం తాటిపూడి డ్యామ్కి అయితే వచ్చాము. డ్యామ్ అయితే చాలా బాగుంది చూడటానికి. వర్షాలు కూడా పడ్డాయి కదా ఈ మధ్యకాలంలో. అండ్ వీకెండ్స్లో వెళ్ళాం, దట్టు కార్తీక మాసం కదా, అస్సలు ఖాళీ లేదనమాట. అక్కడ ఇలా బోట్ రైడ్స్ ఇవన్నీ కూడా చాలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళాలంటే ముందుగా టికెట్ తీసుకొని వెళ్ళాలి. అలా టికెట్ తీసుకొని ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనం సేఫ్ సైడ్కి మనం వాటర్లోకి వెళ్తాం కాబట్టి రైడింగ్కి ఏమి కాకూడదని చెప్పేసి ఇలా మనకి జాకెట్స్ అయితే ఇస్తారనమాట, సేఫ్టీ జాకెట్స్. అవి వేసుకొని అయితే వెళ్ళాలి. అస్సలు ఖాళీ లేకపోవడం వల్ల మేమైతే వెళ్ళలేదు. సో ఇంకా ఎలా వెళ్ళాం కదా, కాసేపు కూర్చుందాం కదా అని చెప్పి అక్కడ చెలక్కాయలు అండ్ ఐస్ క్రీమ్ తీసుకొని తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. రైడ్స్ చూసారా ఎంత బాగా చేస్తున్నారో, మీకు చూడండి చాలా అందంగా ఉంటుంది. ఆ రెండు బోట్స్ మధ్యలో ఒక బోట్ వస్తుంది, అబ్బా నాకు అనిపించింది వావ్ అనిపించింది. చూసారు కదా, మీకు అనిపించింది కదా. సో అలా చూసేసిన తర్వాత మేము డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ గేట్స్ దగ్గర నుంచి చూస్తున్నారా ఎంత మంచిగా అనిపించిందో. నాకు అలాంటివి చూడడం చాలా ఇష్టం అనమాట. ఎలా వెళ్ళాం కదా అని చెప్పి కొన్ని ఫొటోస్ అండ్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. డ్యామ్ చూసారా ఫుల్ ఆఫ్ వాటర్తో ఎంత మంచిగా అనిపించిందో. అండ్ ఇది లాంగ్ నుంచి వీడియో అనమాట, కింద నుంచి చూసారా ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. Thank you husband గారు, ఇలాంటి మంచి మంచి ప్లేసెస్కి నన్ను తీసుకెళ్తున్నందుకు. అండ్ నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.